రాష్ట్ర ప్రభుత్వం యాసంగి పంట కాలానికి సంబంధించిన యూరియా డిస్ట్రిబ్యూషన్ కొరకు ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ను తీసుకురావడం జరిగింది. మడిపల్లి, నాగంపేట, తనుగుల గ్రామాల్లో మండల వ్యవసాయ అధికారి ఖాదర్ హుస్సేన్, ఏఈఓలు రాంప్రసాద్, మహేందర్, అచ్యుతులు అవగాహన కార్యక్రమంను నిర్వహించారు. ఈ యొక్క యాప్ను రైతులు వారి మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని భూమి పట్టా పాస్బుక్ను అనుసంధానించబడిన మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయి యూరియా బస్తాలను బుకింగ్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. భూమి విస్తీర్ణాన్ని మరియు పంట రకాన్ని బట్టి ఎరువుల మోతాదును ఈ యాప్లో నిర్ణయించడం జరిగింది. పంట మరియు భూమి ఆధారంగా మీకు అర్హమైన యూరియా బ్యాగుల సంఖ్య యాప్లో చూపిస్తుంది. అవసరమైన బ్యాగుల సంఖ్య ఎంటర్ చేస్తే స్టాక్ ఉన్న డీలర్ షాప్ను ఎంపిక చేసి బుకింగ్ కన్ఫర్మ్ చేయాలి. బుకింగ్ చేసుకున్న యూరియా బస్తాలను ఇరవై నాలుగు గంటల్లో దుకాణానికి వెళ్ళి కొనుగోలు చేయవచ్చు. ఒక ఎకరం విస్తీర్ణమున్న రైతు ఒక స్పెల్లో, ఒకటి ఐదు ఎకరాలు ఉన్న రైతు రెండు స్పెల్స్, ఐదు ఇరవై ఎకరాలు ఉన్న రైతు మూడు స్పెల్స్, ఇరవై ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతు నాలుగు స్పెల్స్, ఇలా ప్రతి స్పెల్ మధ్య పదిహేను రోజుల గ్యాప్తో బస్తాలను కొనుగోలు చేయవచ్చును. పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులే కాకుండా కౌలు రైతులు, పట్టాదారు పాస్బుక్ లేని రైతులు కూడా యూరియా బస్తాలను కొనుగోలు చేయవచ్చునని తెలిపారు. పంట భూమి విస్తీర్ణం ఆధారంగా న్యాయమైన కేటాయింపు జరుగుతుంది. ముఖ్యంగా కౌలు రైతులకు కూడా యూరియా అందుబాటులోకి వస్తుంది. ఈ యొక్క యాప్ యూరియా కొనుగోలు కొరకు మాత్రమే నిర్దేశించబడింది. ఈ ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్పై రైతులకు అవగాహన కల్పించి వారి అనుమానాలను నివృత్తి చేశారు. అయితే ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ ద్వారా ఎరువుల పంపిణీలో పారదర్శకత పెరుగుతుంది.